అల్లూరి జిల్లాలో గాం గంటన్నదొర వారసులకు ఉచిత రెండు గదుల ఫ్లాట్లు గృహాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బట్టపనుకుల పంచాయతీ లంకవీధిలో స్వతంత్ర సమరయోధుడు మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు అనుంగా శిష్యుడు గిరిజన వీరుడు గాం గంటన్నదొర వారసులకు ఎన్సీసీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో 2.5 కోట్ల నిధులతో రెండు పడక గదులు ఫ్లాట్లు 11 మంది కుటుంబ సభ్యులకు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చేతుల మీదుగా గృహప్రవేశాలకు అర్హత పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా గాం గంటన్నదొర విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి, అల్లూరి సీతారామరాజు విగ్రహం ఆవిష్కరించి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. గృహప్రవేశాలకు రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సభనుద్దేశించి స్వాతంత్ర సమర యోధులు జ్ఞాపకార్థంగా ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని జిల్లా కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్సీసీ చైర్మన్ ఏవీఎస్ రాజు, శ్రీమన్నారాయణ, ప్రస్తుతం చైర్మన్ శ్రీ దుర్గాప్రసాద్, ఈడీ ఎండి గోపాలకృష్ణరాజు తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. స్వతంత్ర సమర యోధులు అల్లూరి సీతారామరాజుతో కలిసి పనిచేసిన గాం గంటన్నదొర వారసులుగా మమ్మలను గుర్తించి చక్కటి గృహాలు మంజూరు చేసి మాకు అందజేసిన క్షత్రియ సంస్థ రాజులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇవాళ ఈ ముఖ్యమైన వేడుకల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగాను గర్వంగా కూడా ఉంది. మామూలుగా అయితే మేము చిన్న చిన్న సభలు అనేటప్పటికీ పనుల్లో పడిపోయి ఆయన ఏం వెళ్తాంలే అని అనుకుంటాం. కానీ ఇవాళ ఈ పర్టికులర్ కార్యక్రమానికి, ఇలాంటి కార్యక్రమాన్ని మిస్ అవ్వకూడదు అనుకుని నాకున్న మీటింగ్ని పోస్ట్పోన్ చేసుకుని ఏజీ గారికి చెప్పాను, తప్పకుండా వెళ్దాం మనం, ఇది మనకు చాలా గర్వించదగిన రోజు అని. ఆల్రెడీ మీకు దీనికి ఏం బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఆల్రెడీ మీకు ఏం చెప్పారు, అందుకని నేను సమయం మూలంగా చెప్పట్లేదు. కానీ ఎన్సీసీలో మేము ఏమనుకున్నామంటే, ఒకటి ఈ కష్టపడి కాటం దొరగారి వారసులకి ఇవ్వడమే కాకుండా ఇల్లు ఒకటే కాదు, ఇల్లుతో సరిపోదు, వాళ్ళకి సస్టెనెన్స్ అంటే ఉపాధి కూడా వాళ్ళకి కల్పించే ఆలోచన మనం చేయాలి అని మేము ఆలోచించి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి రన్ చేద్దామని ఇక్కడ ఒక రూమ్ మేము అందుకే ఒకటి మేము అట్టు పెట్టుకున్నాము. దాంట్లో వాళ్ళకి ఆ స్కిల్ని ఇంప్రూవ్ చేస్తే వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి ఉపాధి కలుగుతుంది అనేది ఒక ఆలోచన. రోటీ కపడా మకాన్ అంటారు హిందీలో. రోటీకి ఉపాధి కావాలి, మకాన్ ఆల్రెడీ ఇచ్చాం, కపడా కూడా ఉపాధి ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఇది మా ఆలోచన. అంటే ఏంటంటే మామూలుగా పబ్లిసిటీ కోసం ఒక వ్యవస్థ చేస్తే మేము పబ్లిసిటీ మాకు అవసరం లేదు అసలు. మేము చిత్తశుద్ధిగా పనిచేస్తాం.
దాని కారణమే ఈరోజు మా ఫౌండర్ చైర్మన్ గారు పద్మశ్రీ గారు అయితే ఆయనకి ఒక మాట చెప్పినందుకు ప్రెసిడెంట్ గారు ఆయన తక్షణమే మాకు ఎన్సీసీకి చెప్పి మనం చెయ్యాలి. ఆయనలో ఇంకొక గొప్ప గుణం ఏంటంటే, నేను మన సెప్టెంబర్లోనే ఛార్జ్ తీసుకున్నాను చైర్మన్ కింద, అంతకుముందు బోర్డులో ఉన్నాను. అయితే ఆయన కలవడానికి వెళ్ళాను. ఆయన ఎంత మంచి మనసు చూడండి. ఆయన నాతో ఏం చెప్పారంటే, చైర్మన్ గారు మన కంపెనీ బాగా నడుస్తుంది, మీ అందరు బాగా నడుపుతున్నారు, కానీ మన వంతు దేశానికి కూడా ఇది ఒక్కటి చెయ్యాలి, అది మీ ఆధ్వర్యంలో జరిగితే నేను చాలా సంతోషిస్తాను అంటారు. ఎంతమంది బిజినెస్ మ్యాన్ ఇవాళ ఆ మాట చెప్తారు చెప్పండి. అది ఆయన ఉదాత్త గుణం. రాష్ట్ర ప్రభుత్వం, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, జిల్లా పరిషత్ డిపార్ట్మెంటు, రాష్ట్ర రహదారి నుండి ప్రాజెక్ట్ స్థలానికి అనుసంధానం చేసిన నిర్మాణాలను తోడ్పడిన వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు. విశిష్ట కార్యక్రమానికి స్ఫూర్తి మా స్థాపకులు చైర్మన్ గారు. ఆయన గురించి మళ్ళీ ఇంకా నేను చెప్పదలుచుకోలేదు ఫర్దర్గా. కాకపోతే గాం గంటన్నదొర గారు అల్లూరి సీతారామ గారితో కలిపి బ్రిటిష్ పాలనలో వాళ్ళు చేసిన త్యాగం, ధైర్యం కానీ, యుద్ధం కానీ, వాళ్ళు అవలంబించుకున్న పద్ధతులు కానీ అన్నీ శ్లాఘనీయం.
అల్లూరి సీతారామరాజు గారుతో పాటు ఈ ప్రాంతంలో ఈ రంప రెబలియన్ అప్పుడు ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క గిరిజన వ్యక్తి గలు జ్ఞాపకంగా, ముఖ్యంగా గమ్ గంటన్నదొర వాళ్ళ ఫ్యామిలీకి ఇక్కడ ఈ నడింపాలెం పెద్దపనుపాడు విలేజ్లో లంకలపాడు లంక వీధి విలేజ్లో ఇక్కడ ఉన్న ఒక 11 ఫ్యామిలీస్కి నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ వాళ్ళకు ఒక పక్కా హౌసెస్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది ఒక అపార్ట్మెంట్ టైప్స్లో దాదాపుగా 700 స్క్వేర్ ఫీట్ కార్పెట్ ఏరియాలో 2 బెడ్రూమ్ ఫ్లాట్స్ వాళ్ళందరికీ ఇవ్వడం చాలా చాలా సంతోషమైన విషయము. చాలా కాలంగా వాళ్ళకి ఒక మంచి నిర్వాహం, మంచి హౌసెస్ లేకుండా వాళ్ళు కష్టపడిన విషయాలు గుర్తింపు చేసిన గౌరవ ఏవిఎస్ రాజు గారు, the founder chairman of NCC, 2023లో మన ప్రెసిడెంట్ గారు మన భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారు విగ్రహం ఓపెన్ చేసినప్పుడు ఈ మాట ఇచ్చారు. ఇవాళ అది నెరవేరింది. వాళ్ళకున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఆనందదాయకంగా వాళ్ళకున్న I mean thanks అన్ని కూడా ఈ ఎన్సీసీ నిర్వాహకులకు చెప్పడం జరిగింది. దానికోసం స్వయంగా ఎన్సీసీ చైర్మన్ గారు, మన executive chairman, executive directors and ఉంటున్న క్షత్రియ సంక్షేమ ఈ పరిషత్ వాళ్ళు అందరూ కూడా కలిసి కట్టేసి ఈ కార్యక్రమం చాలా ఇనిషియేటివ్ తీసేసుకొని ఇవాళ కంప్లీట్ చేయడం జరిగింది. దీని వెనక చాలా ఒక I mean hard work ఉన్నది ఇప్పుడే కనపడుతుంది. ఏరియా సెలెక్ట్ చేయడం నుండి ఈ బెనిఫిట్స్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ ఈ ఏరియాని ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియా కన్వర్ట్ చేసేసి, దాంతోపాటు మాత్రం కాకుండా ఇక్కడ వచ్చిన ఫ్యామిలీస్కి మంచి నైపుణ్యాలు అభివృద్ధి గురించిన ఇనిషియేటివ్ కూడా తీసుకున్నారు. వాళ్ళకి skill development and employment opportunities కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. దాంతోపాటు గవర్నమెంట్ నుంచి వచ్చిన స్కీమ్స్ని ఎట్లా ఇక్కడ ఉంటున్న బెనిఫిషియర్స్కి ఇచ్చేసి వాళ్ళకి తదుపరి వాళ్ళకు ఉంటున్న ఎంప్లాయ్మెంట్ కానీ are self I mean businesses అన్ని కూడా స్టార్ట్ చేయడానికి ఏం చేయాలి అని కూడా ఇప్పుడే వాళ్ళతో చర్చించడం జరిగింది. ఖచ్చితంగా మనకుంటున్న స్కీమ్స్ ప్లస్ వాళ్ళు ఇచ్చిన సహకారంతో ఈ కాలనీని ఒక ఆదర్శ కాలనీగా మనం తీసుకొచ్చేసి ముందుకు తీసుకువెళ్తాము. ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం చేసిన ఎన్సీసీ I mean వాళ్ళు ఉంటున్న నిర్వాహకం ప్లస్ ఈ ఫౌండేషన్కి ప్లస్ క్షత్రియ పరిషత్ సభ్యులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటాను.
Thank you sir. Sir.